హాయ్ అండి, welcome to my channel Priya Puja and kitchen vlogs. ఈ వీడియోలో కాగడా మల్లెపూలు ఎలా కట్టుకోవాలో చూద్దామండి. ఇప్పుడు కాగడా మల్లెపూలు వచ్చే సీజన్ కదా, బాగా తెల్లగా బాగుంటాయన్నమాట. మనం కానీ అవి పెట్టుకుంటే కొందరు కట్టినప్పుడు ఏంటంటే పువ్వులు విడిపోతూ ఉంటాయన్నమాట. ఆ కాడ అనేది కొంచెం సాఫ్ట్గా ఉండటం వల్ల జారిపోతూ ఉండి ఎక్కువ గ్రిప్పింగ్ అది సరిగా ఉండక పువ్వులు ఊడిపోతూ ఉంటాయన్నమాట. మనకి ఇప్పుడు సీజన్ కదా, బాగుంటాయి, తెల్లగా ఉంటాయి కదా, కొంచెం ఒత్తుగా కట్టి మనం తలలో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఒత్తుగా ఉంటే చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా కట్టుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ వైట్ దారం తీసుకున్నాను, రెండు వరుసల దారం తీసుకున్నాను. రెండు వరుసల దారం తీసుకుంటే మనకి ఒత్తుగా వస్తాయి. నేను అటొక రెండు పూలు ఇటొక రెండు పూలు రెండు రెండు పూలు పెట్టి కడుతున్నాను అనమాట. ఇలా అయితే చూడటానికి కూడా ఒత్తుగా బాగుంటాయి. చూస్తున్నారు కదా, అటు రెండు ఇటు రెండు పెట్టి ఇలాగా రెండు సార్లు మెలికి తిప్పేసి ఇలా రెండు వేళ్ళ మధ్యలో నుంచి మెలికి తిప్పి నాట్ అనేది వేయాలన్నమాట. ఇంకొకసారి క్లియర్గా చూడండి, నేను మీకు అర్థం కావడం కోసం దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ దానికి మనం రెండు నాట్స్ వేసుకుంటే ఏంటంటే గట్టిగా ఉంటాయన్నమాట, ఊడిపోకుండా. కొంచెం అలవాటు చేసుకునే వాళ్ళు, అంత ప్రాక్టీస్ లేని వాళ్ళు ఏంటంటే ఇట్లా అటు రెండు ఇలా రెండు రెండు పెట్టుకున్నాం అనుకోండి, మనం కట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. కొంచెం అప్పుడే అలవాటు చేసుకునే వాళ్ళు కట్టేవాళ్ళు ఏంటంటే కట్టుకుంటా తీసుకోవడం రెండు రెండు అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇదిగో చూస్తున్నారు కదా, అటువైపు రెండు పెట్టి దానికి ఆపోజిట్లో అంటే దానికి వ్యతిరేకంగా ఇంకొక రెండు పెట్టాలన్నమాట. దాని ఎదురుగా ఇలా పెట్టి ఆ థ్రెడ్ తోటి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు తిప్పి రెండు వేళ్ళ మధ్యలో మెలికి తిప్పేసి నాట్ అనేది అట్లా వేసుకోవాలి. చూడండి ఇంకొకసారి క్లియర్గా. ఇలా అయితే ఏంటంటే ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది అనమాట. ఇలా వేయడం వల్ల కొంచెం ప్రాక్టీస్ చేసేవాళ్ళు పేపర్స్ ఆకులతోటి కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఇలా పువ్వులు అనేది ట్రై చేయండి. డైరెక్ట్గా పువ్వులే కట్టకుండా ఇలా పేపర్స్ ఆకులతోటి ట్రై చేసి ఇలా అప్పుడే నేర్చుకునే వాళ్ళకి కానీ సరిగ్గా పువ్వులు ఊడిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. ఇలా రెండు వరుసల దారం అనేది రెండు వరుసలు తీసుకోండి, ఒకటే కాకుండా అప్పుడే మీకు దండ అనేది మాల అనేది చిక్కగా ఉంటుందన్నమాట.
ఇలా అటు రెండు ఇటు రెండు పెట్టి కట్టుకుంటే ఒత్తుగా ఉంటుంది. మనం పెట్టుకున్నా కూడా ఇలా అయితే బాగుంటాయి అన్నమాట. చూడటానికి కూడా బాగా తెల్లగా ఉంటాయి కదా, అంత వాసనగా అనిపించకపోయినా మంచి మల్లెపూలు అలా స్మెల్ కాకపోయినా చూడటానికి అయితే తెల్లగా బాగుంటాయి. చూడండి, అటు రెండు ఇటు రెండు పెట్టి ఇలా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. లేదా కట్టినప్పుడు కొంచెం పువ్వులు రాలిపోయే వాళ్ళకి కూడా ఇలాగా మీరు ఈ మెథడ్లో కట్టడం వల్ల పువ్వులు అనేది రాలిపోకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, అన్నీ కూడా ఇలాగే కట్టుకోవాలి. తెల్లగా చూడండి ఎంత బాగున్నాయో. మనం పెట్టుకోవడానికైనా బాగుంటుంది, లేదా దేవుడి ఫోటోలకి వేయడానికైనా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా రెండు వరుసలు దారం తీసుకొని అటు రెండు ఇటు రెండు పెట్టి కడితే చాలా బాగా వస్తుంది అనమాట. మీకు ఊడిపోకుండా కూడా ఉంటుంది అనమాట. నేను చూపించిన విధంగా రెండు వరుసల దారం తీసుకోవడం వల్ల. చూశారు కదా, మాల అనేది చక్కగా వచ్చింది. మన వీడియోలో మల్లెపూలు కట్టడం కూడా నేను పోస్ట్ చేశాను. కనకాంబరం మాల అనేది కూడా పోస్ట్ చేశాను అనమాట, ఎలా కట్టుకోవాలో. అన్నీ ఒకే వీడియోలో అయితే కన్ఫ్యూజ్ అవుతారు, ఒక్కో దానికి కొంచెం వేరియేషన్ ఉంటుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు, ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.